హాయ్ అండి, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నానిమ్మ రెసిపీకి స్వాగతం అండి. ఇది చట్నీ పప్పు, ఇది మినపప్పు, ఇదేమో ఏడుశనగకాయల పలుకులు, ఇది గోధుమ పిండి, ఇదేమో రాగి పిండి, ఇది పంచదార. ఇవన్నీ మనం ఇప్పుడు మంచి రెసిపీ చేసుకుందాం. సస్పెన్స్లో బట్టి లాస్ట్ మీరు చూడండి, నేను ఏం చేస్తాను లాస్ట్ వరకు చూడండి. వచ్చండి, ఇదేమో నెయ్యి, ఓకేనా? మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ మీద మినపప్పు వేస్తున్నాను. ఇందులో ఇంకో ఈ కప్పుతో కప్పు మినపప్పు. ఇది దారగా వేపుకోవాలి. వేగినట్టు ఇంకొక ఐదు నిమిషాలు ఉంది. ఈ ప్లేట్లు వేసుకుందాం. ఇంకో వేపేసి ఇంకో ఇప్పుడైతే చూడండి, సిమ్లో పెట్టుకొని ఇది వేపుకోవాలా. ఇప్పుడు నేను చట్నీ పప్పు వేస్తున్నాను. ఇందులో మనం నూనెతో పొరుపు మనకి సరిపోద్ది. ఇది ఆల్రెడీ వేపిన పప్పే కదా. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. ఇంకొప్పుడు ఈ కప్పుతోటి ఒక కప్పు రాగిపిండి, ఈ రాగిపిండి వేసుకుందాం. ఇందులో పడిపోకుండా జాగ్రత్తగా వేపుకోవాలి. మీకు ఆడ రాగిపిండి రాగిపిండి అయితే సోడిపిండి అంటారు. మీకు పిండి ఉంటే పిండి వేసుకోవచ్చు, లేదంటే సోళ్ళన్నా వేపుకోవచ్చండి. కడిగేసి ఆరబెట్టుకొని సోళ్ళన్నా వేసుకోవచ్చు. సోళ్ళన్నా వేపాల, వేపితే బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది వేగేటప్పుడు. ఇంకంతే, ఎక్కువ వేపకుండా సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా వేపుకోవాలి. ఇది కూడా వేగిపోయింది. పిండి ఎందుకు వేపుకుంటాం అంటే ఇది జిగుమానం వండుకుంటూ ఉంటుందండి. మనం తినేటప్పుడు పళ్ళుకి జిగాటుగా అంటుకుంటుంది అనమాట. మనం వేపుకొని మనం ఏదన్నా రెసిపీ చేసుకున్నాం అనుకో, టేస్ట్ వేరే ఉంటుంది. ఏదన్నా నూక కానీ ఏదన్నా ఏపు చేసేది ఒకలా ఉంటుంది టేస్ట్, వేపకుండా చేసేది ఒకలా ఉంటుంది. మనం సేమియా చేసుకుంటామా, మీరు కొంచెం నూనెలో కానీ నెయ్యిలో కానీ వేపి చూడండి, దాని టేస్ట్ వేరే ఉంటుంది. లేదంటే మామూలుగా మీరు రెసిపీ చేసుకోండి, దాని టేస్ట్ వేరే ఉంటుంది. ఉప్మా కానీ వేపుకొని ఉప్మా వండుకున్నాం అనుకో, మ్యాగీలా ఉంటుంది. ఇంకా ఎంత తిన్నోళ్ళు ఇంకా ఎంత తినాలనిపిస్తుంది. అందులో టమాటీలు ఉల్లిపాయలు అన్నీ వేసి బాగానే వేపాల. ఇది కూడా అయిపోయింది.
ఇంకా ఈ పిండి కూడా వేపడం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుందాం. నేను ఇంకా గోధుమ పిండి వేస్తున్నాను ఇందులో. ఈ కప్పుతో కప్పు గోధుమ పిండి. ఇది కూడా మీడియంలో పెట్టుకొని వేపుకోవాలా, మనం సిమ్లో పెట్టుకొని వేపుకోవాలా. ఇంకా ఈ కప్పు తట్టి ఒక కప్పు రాగిపిండి, సేమ్ కప్పు గోధుమ పిండి, సేమ్ కప్పు మినపప్పు, సేమ్ కప్పు చట్నీ పప్పు, సేమ్ కప్పు ఏడు శనగగుళ్ళు పప్పు. తర్వాత ఇది ఒక కప్పు పంచదార, తీపి సరిపోతే ఇంకా వేసుకోండి. తర్వాత నెయ్యి, ఇలాచి, కొద్దిగా జీడిపప్పు, మీ కాడ ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అది వేసుకోండి, ఇంతేనే, లేకపోతే మీ ఇష్టం అది. ఇలాచీలు మట్టుకి కంపల్సరీ వేసుకోవాలి, చాలా బాగుంటుంది. కాకపోతే మనం ఇలాచీలు ఎందులో వేసుకున్నా అరుగుదల బాగుంటుందండి, జీర్ణశక్తి బాగుంటుంది. అందుకే ఇలాచీలు వేసుకోవాలి. ఇదిగో మీ కాడ గోధుమ పిండి లేకపోతే గోధుమలు ఉంటే ఇంకా మంచిదండి. మనం ఎప్పుడైనా సరే అన్నీ తెచ్చి పెట్టుకోవాలి, కొంచెం కొంచెం పావు కేజీ పావు కేజీ అన్నా సరే, ఒక కేజీ అన్నా సోళ్ళు పెట్టుకోవాలా ఎప్పుడైనా, ఒక కేజీ అన్నా గోధుమలు పెట్టుకోవాలా, తర్వాత జొన్నలు పెట్టుకోవాలా, తర్వాత గంటలు పెట్టుకోవాలి. మార్కెట్లో మంచి మంచి గంటలు దొరికితే తీయగా ఉంది మధురంగానే. తర్వాత పర్లు పెట్టుకోవాలా. ఇంకా చాలా ఉంది పాతకాలపు రెసిపీలు, అదే పాతకాలపు వంటలన్నీ ఉంది మార్కెట్లో గింజలు. అవి మనం కొని తెచ్చి పెట్టుకున్నాం అనుకో, మనకి ఎప్పుడు నచ్చితే అప్పుడు కొన్ని కొన్ని అన్నీ కలిపి కొంచెం అమ్మలు వడపోసుకోవచ్చు. తర్వాత కొంత పంచదార వేసుకొని కీరీలా చేసుకోవచ్చు, లేకపోతే జావలా చేసుకోవచ్చు. ఉప్పు జీలకర్ర అన్నీ వేసుకొని తాలింపు పెట్టుకొని జావ చేసుకోవచ్చు. అందులో కొంచెం కైమ వేసుకొని, లేకపోతే పప్పు వేసి వండుకోవచ్చు. ఏది వేసుకున్నా మంచి బలం అండి, మంచి ఫుడ్ అది. కాబట్టి ఇలాగా మనం చేసుకొని తింటే మనకి ఈ జాయింట్లు పెయిన్ ఇది ఇది రావు. అంటే కొంచెం నలభై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాలు అలాంటి వాళ్ళకైతే ఇంకా మంచిది ఫుడ్, ఎముకలు గట్టి పడతాయి. ఇది కూడా ఏగిపోయింది. కాకపోతే ఇది పొల్లు కింద జిగాట తగులుతుంది కదా గోధుమ పిండి కూడా, అందుకే కొంచెం దాన్ని కూడా వేపాల. వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది, అప్పుడు స్టవ్ కట్టేసుకోవడమే. ఇదిగో చూడండి, మనకి ఆ పిండి అయ్యేలా ఉంటే ఇలాగనే సాపగా అంటుకుంటుంది. ఇది అంటుకోలేదు, నెయ్యితోటి వేపినాం కదా, కొంచెం నెయ్యి వేసి పంచదార కప్పుతోటి సేమ్ కప్పు కప్పు పంచదార ఒక ఆరు ఇలాచీలు వేసాను ఇందులో. ఇప్పుడు ఇది పొడి కొట్టుకొద్దాం మిక్స్ చేసుకొని.
వేపాను, వేపేసి కప్పులు వేసాను. మినపప్పు మిక్సీ పట్టుకుని వద్దాం. ఇదిగో ఇది కూడా వేసేస్తున్నాను ఇందులో. ఇదిగో ఈ చట్నీ పప్పు కూడా మిక్స్ చేసుకొని వద్దాం. చూసారా, ఇది కూడా అయిపోయింది. చూసారా, ఇది ఎందుకంటే ఎలాగుంది ముద్దగా, దీంట్లో ఏడుశనగ పలుకులకి ఆయిల్ ఉంటుంది కదండి, అందుకు అలా వచ్చింది. ఇప్పుడు ఇందులో ఈ గోధుమ పిండి, బియ్యం పిండి, ఇదే గోధుమ పిండి రాగి పిండి వేసుకున్నాం ఇందులో. ఇది మొత్తంగా అలా కలిపేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇదంతా శుభ్రంగా ఇదంతా నలిపేసుకొని మొత్తం అంతా కలిసిపోవాలి. పంచదార పిండి, పప్పుల పిండి అన్నీ మొత్తం కలిపేసి ఇప్పుడు ఇది పక్కన ఉంచుదాము. నెయ్యి కొంచెం వేడి చేసుకొని నెయ్యి వేసుకుందాం దీంట్లో, ఓకేనా? ఇగో ఉండాది కదా, అంతే రాగి లడ్డూలు చేసుకుందాం. ఇప్పుడు దాకా చెప్పలేదు కదా ఏటనేది రాగి సున్నుండలు. మీరు ఎవరైనా చేసుకున్నారా? చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందో టేస్ట్ మీకే తెలుస్తుంది. రాగి సున్నుండలు ఇంకా రాగి పిండి కావాలంటే ఎక్కువ వేసుకోండి, మీ ఇష్టం. ఇప్పుడు నెయ్యి ఏడు పెడదాం నెయ్యి. ఇప్పుడు నెయ్యి వేసుకున్నాం ఇందులో. పడిపోతుందా?
ఉమ్, కాలిపోతుందా?
ఇదిగో చూడండి, ఇలా చుట్టుకోవాలి.
నెయ్యి వేసుకొని ఇలాగా, ఓకేనా? మీకు ఉండకపోతే ఎప్పటికప్పుడే నెయ్యి ఏడు చేసుకొని ఇలా ఉండ చుట్టుకోండి, అప్పుడు ఉండ అవుతుంది.
ఓకే.
లేదు అంత నెయ్యి లేదు మా దగ్గర అనుకున్నారనుకో, లేకపోతే అందరికాడ అంత ఎక్కువ ఉండదు కదా నెయ్యి. పాలు మరగపెట్టుకొని చక్కటి పాలు అవి కొంచెం చల్లారిన తర్వాత అయినా పర్లేదు, కాదు గోరువెచ్చగా ఉన్నా పర్లేదు, కొంచెం కొంచెం ఒక స్పూన్ వేసుకొని మనం అందులో పోసుకొని అలా చుట్టేసుకోవడమే. మీకు నెయ్యి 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 లేకపోతే మొత్తం ఇంకో అన్ని ఉండలు అలాగే చుట్టేసుకుందాం. చూసారా, లాస్ట్నే చిన్న ఉండ వచ్చింది లాస్ట్కి.
ఉమ్.
ఇంకో చూడండి అయిపోయింది. మీకు రాగు రాగి సున్నుండలో వీడియో నచ్చిందనుకో అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కండి బెల్ ఐకాన్ నొక్కండి, నానిమ్మ రెసిపీకి సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇది చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. హెల్దీ అయిన ఫుడ్ మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. తింటేనే కదా దీని టేస్ట్ తెలుస్తుంది. నేను తిన్నాను కాబట్టి అందుకే మీకు నమ్మకంగా చెప్తున్నాను, మీరు కూడా ఇలా చేసుకోండి. ఇంకా నేను ఇంకా ఒక్క కప్పు వేసాను, రెండు కప్పులు రాగిపిండి వేస్తే ఇంకా కలర్ మారుతుంది, ఓకేనా? మీరు ఇది మనం పచ్చిని కూడా తినొచ్చు అండి, శనగపప్పు వేయకుండా పరోటాలు కూడా తినొచ్చు, శనగపప్పు వేయకుండా తినొచ్చు, మినపప్పు తినొచ్చు, శనక్కాయ పలుకులు తినొచ్చు, ఆ తర్వాత నెయ్యి తినొచ్చు, అన్నీ తినొచ్చు కదా. అందుకే చెప్తున్నాను, పటికి వేసుకొని తింటే పరోటాలకైతే పాలు పడతాయి బాగా. రాగిపిండి లడ్డూలు చేసి పెడితే చాలా సూపర్ హెల్దీ అయిన ఫుడ్ అండి. ఎముకలు గట్టి పడతాయి, నడుము నొప్పి రాదు, మోకాళ్ళ నొప్పులు రావు, షుగరు బీపీలు తగ్గుతాయి, ఓకేనా? మీకు ఈడ నచ్చింది అనుకుంటున్నాను, నచ్చింది అనుకో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నానిమ్మ రెసిపీకి సపోర్ట్ చేయండి. మీకు ఎలాగొచ్చిందో కామెంట్ పెట్టండి. చూసి మట్టుకి ఒక లైక్ కొట్టకుండా వెళ్ళకండి, లైక్ కొట్టేసి మీకు ఎలాగుందో కామెంట్ పెట్టండి. బాయ్, మళ్ళీ ఈడ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.